My dear friends, good afternoon one and all. Good afternoon. How are you all? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సో my self వచ్చేసరికి రామచంద్రం సార్, గుర్తున్నానో లేదో మర్చిపోయారు అనుకుంటా. ప్రజెంట్ నేను మోడల్ స్కూల్లో కెమిస్ట్రీ లెక్చరర్గా వర్క్ చేస్తున్నాను. మా మేడం వచ్చేసరికి బీఈడీ చేస్తుంది. నాకు ఒక పాప రీసెంట్గానే పుట్టింది. So I feel very happy to see here everyone. జనరల్గానైతే చాలా బిజీ ఉండే, అయినా ఇక్కడికి వచ్చింది ఏంటంటే ఇంతమంది చాలా డేస్ తర్వాత కలుస్తున్నాం, మా సార్ వాళ్ళని మళ్ళీ ఒకసారి చూసుకోవడానికి మాకు ఒక మంచి ఆపర్చునిటీ, మళ్ళీ మా ఫ్రెండ్స్తో కలిసి కొంచెం టైం స్పెండ్ చేయడానికి మంచి ఆపర్చునిటీ అని చెప్పేసి చాలా బిజీ ఉన్నా, సో కష్టపడైనా సరే ఇష్టం కొద్ది రావడానికి వీలు చేసుకున్నాము. సో అండ్ ఈ ప్రోగ్రామ్ చేయడానికి ఈ మేడం రజనీ ఉన్ను, సాయి, నదీం చాలా మంది కష్టపడ్డారు. నేను వాట్సాప్ గ్రూప్లలో అబ్జర్వేషన్ చేస్తూ ఉన్నాను. ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలంటే అంత ఈజీ కాదు. ఎందుకనంటే నేను కూడా టీచింగ్ ఫీల్డ్లోనే ఉన్నాను కాబట్టి, స్కూల్లో different type of programs organize చేస్తాం కాబట్టి, ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేసి ఇంతమందిని ఇక్కడ గ్యాదర్ చేయడము అని అంటే చాలా దాని వెనుక వాళ్ళ కృషి చాలా వరకు ఉన్నది. సో అందుకోసం వాళ్ళకు చిన్న క్లాప్స్ కొడతారా? ఓకే, మన తరపున వాళ్ళకి చిన్న కృతజ్ఞత. సార్, మాట్లాడాలంటే చాలా టైం పడుతుంది కావచ్చు, చాలా మంది ఉన్నారు. సో అప్పుడు మీరు మాకు బోధించిన విధానం, అప్పుడు మీ దగ్గర నుండి మేము నేర్చుకున్న విధానం ఈ రోజు వరకు కూడా మేము మర్చిపోలేము సార్ మా జీవితంలో. ఇప్పుడు ప్రస్తుతం నేను కూడా ఒక కెమిస్ట్రీ ఫ్యాకల్టీని సార్. కానీ ప్రస్తుతం ఉన్న జనరేషన్లో ఉన్న పిల్లలు, ఇప్పుడున్న సిచ్యువేషన్స్, ఇప్పుడు చేస్తున్న వే ఆఫ్ టీచింగ్కి అప్పుడు మీరు మాకు బోధించిన, మీరు మాకు ఇచ్చిన ఆ వాల్యూస్ కానీ, మీరు మాకు ఇచ్చిన బోధన, మీరు బోధించిన మాటలు కానీ, మీరు చెప్పిన మాటలు కానీ మా జీవితాలను చాలా ప్రభావితం చేస్తాయి. సో మేము ఇప్పుడు ఈ రోజు ఈ స్థితిలో ఉన్నాము అని అంటే దాని వెనుక మీ గైడెన్స్ కావచ్చు, మీరు చెప్పిన పాఠాలు కావచ్చు, ఈ రోజు వరకు కూడా మాకు సపోర్టెడ్గా ఉన్నాయి. కానీ ప్రస్తుతం ఉన్న జనరేషన్ అలా లేదు. కానీ మమ్మల్ని ఇలా తయారు చేసినందుకు మీకు మా కృతజ్ఞతలు.